Friends అందరికీ welcome back. So ఈరోజు అయితే ఫ్రైడే అనమాట. అందుకే ఇలా నేను ఇలా ఏమంటారు లంగా జాకెట్ వేసుకొని రెడీ అయ్యాను. ఎలా ఉన్నానమ్మా?
బాగున్నావమ్మా?
Thank you.
ఏది?
నాన్న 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 ఎలా ఉంది నాన్న?
నా బాత్రూంలో
నేను ఎలా ఉన్నాను?
బాగున్నా తల్లి.
Thank you నాన్న. ఐష్ ఎలా ఉంది నాన్న?
కొంచెం దూరం కలక్క.
సో ఫ్రెండ్స్, మా మదరే స్టిచ్ చేశారు. ఎలా ఉందో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.
అక్క నేను
నేను వేసుకున్నాను కాబట్టి చాలా చాలా బాగుంది. ఈ డ్రెస్కి అందం వచ్చింది కదా, అదే మా చెల్లెలు వేసుకుంటే ఆ డ్రెస్ కాదు కదా, మా చెల్లెలకి కూడా అందం రాదు. సో నేను బాగున్నానా మా చెల్లెలు బాగున్నా కామెంట్ చేయండి. మా చెల్లెలు చూపిస్తాను చూడండి ఎలా ఉంది మా.
నేను తర్వాత చేసుకుంటా. అప్పుడు
మా Aishu 3 డేస్కి ఒకసారి స్నానం చేసుకుంటుంది.
లేదు, ఈరోజు చేసుకుంటున్నా.
3 డేస్కి ఒకసారి చేసుకుంటుంది.
లేదు ఫ్రెండ్స్, రోజు చేయమని ఎందుకు ఫ్రెండ్స్ అసలు స్నానం మీరే పని. స్నానం ఎందుకు, స్నానం ఎందుకు మరి కింద కామెంట్ చెప్పిన కామెంట్ చేయండి, ఓకేనా?
Aishu స్నానం అంటే బద్ధకం.
ఫ్రెండ్స్ ఇప్పుడే మా నాన్న డ్యూటీకి వెళ్ళి వచ్చారనమాట. తింటున్నాం ఇప్పుడు, అంతా రెడీ చేస్తున్నాం తినడానికి. నాన్న Aishu గురించి ఒపీనియన్ చెప్తున్నాను ఇప్పుడు.
ఆకలేస్తుందమ్మా.
Aishu ఎట్లుంది Aishu చెప్పు.
ఏ చెప్పలేదమ్మా, నా బంగారం, నా వద్దు.
నాన్న ఊరికే అట్లా ఫేక్ చెప్పకు. నన్ను చూసి Aishu చూసి చెప్పు.
ఏ ఆ చీరలు తీయమ్మ.
అమ్మా నువ్వు చెప్పు Aishu మీద ఒపీనియన్, నేను తీస్తాను చీరలు.
ఏం చెప్పాలి?
Aishu గురించి ఎంత చెప్పినా తక్కువే.
అంటే కంప్లైంట్లా?
కొంచెం చీర కట్టు.
అసలు 10 రోజులకి ఒకసారి స్నానం చేస్తుంది కాబట్టి ఎవరి పక్కన కూర్చోదు Aishu.
ఫ్రెండ్స్ నేను తినేసాను. ఇప్పుడు నేనే ప్లేట్ కడగాలంట. అరుస్తుంది ఫ్రెండ్స్.
సో ఫ్రెండ్స్ మొత్తానికైతే అన్నం తినేసాము. అండ్ ఇప్పుడు సినిమా దేవుళ్ళు మూవీ చూస్తున్నాం. అండ్ మా మదర్ మిషన్ కుడుతున్నారు. సో ఫ్రెండ్స్ ఇప్పుడు టైం వచ్చేసి 4:30 అవుతుంది ఫ్రెండ్స్. కరెంట్ పోయింది మాకు. అండ్ మా అమ్మ ఏమో మా అమ్మ స్టిచ్చింగ్ చేసుకోవడానికి లైనింగ్ ఆరేస్తుంది నీట్గా. అండ్ మేమైతే ఇప్పటిదాకా నేను నాన్న అమ్మ రీల్స్ చేసాము.
అయిపోయింది చేస్తుంది
అండ్ ఇప్పుడు Aishu ఏం చేస్తుందో చూద్దాం పదండి. సో Aishu రీల్స్ చేస్తుంది. వీడియో తీసా అంతే.
సరే మళ్ళీ
సరే మా అమ్మ కుడుతూ కష్టపడుతుందని చెప్పి మా నాన్న మా అమ్మకి గిఫ్ట్ ఇచ్చారన్నమాట ఈ చిన్న ఫ్యాన్ని. ఎక్కడి నుంచి తెచ్చావు నాన్న దీన్ని?
మా ఎక్కడి నుంచి అంటే కాకుండా బ్యాంకాక్ నుంచి.
దుబాయ్ సింగపూర్ నుంచి కాకుండా
సో ఫ్రెండ్స్ ఇప్పుడు టైం వచ్చేసి 6 అవుతుందన్నమాట ఎగ్జాక్ట్గా. అండ్ నేనేమో ల్యాప్టాప్ అంతా అప్డేట్ చేస్తున్నా, మా అమ్మ ఏమో స్టిచ్చింగ్ చేస్తుంది. మా చెల్లెలు అంటే చెల్లెలు కాదు దొరికిన పిల్ల వరస్ట్ హెడ్డేక్ తెప్పిస్తుంది.
స్టిచ్చింగ్ ఒకటి అయిపోయింది. నెక్స్ట్ బ్లౌజ్ స్టార్ట్ చేసింది.
ఓకే మా అమ్మ అప్పుడే నెక్స్ట్ బ్లౌజ్ కూడా స్టార్ట్ చేసేస్తున్నా.
క్రమశిక్షణ పెట్టాలి కదా అంటుంది. క్రమశిక్షణ పెట్టాలంటే ఏమని క్రమశిక్షణ కాదు అసలు, నేను ఏ శిక్షణ పెట్టిన అవతల కూడా అసలు.
నాన్న
సో చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, మా ఎవరు దొరికిన ఆమె మా ఇంట్లో అందరికీ హెడ్ఏక్ తెప్పిస్తుంది. మా నాన్న తలనొప్పి వస్తుంది.
నాన్న అక్క అది లేకపోతే ఫోన్ చేయమని చెప్తే ఫోన్
అమ్మా ఇక్కడ మన దిల్లిపడుతుంది ఒకటి చాలా అమ్మ, ఒకటే తినండి అమ్మా, సరేనా?
ఒక్కటి కాదు నాన్న, రెండు 40 రెండు
ఇప్పుడే తినే బాత్రూమ్ వచ్చా. దెబ్బకి
<laughs>
చూసారా ఫ్రెండ్స్, దెబ్బకి కొంచెం సిగ్గుపడింది బాగా దెబ్బకి. ఇప్పుడే తినండి కోపం సరేనా? ఓకేలమ్మా, సరే ఫోన్ పే వద్దు సరేనా?
ఫోన్ పే రానన్నా, నువ్వు కూడా వస్తే అక్కకు ఫోన్ కూడా చేయొద్దు.
అరే సరే, తర్వాత తీసుకొని ఇప్పి మనకి, సరేనా?
ఓకేనా?
ఆహా ఏ అక్కతో పడలేదు సరేనా?
లేదు.
ఇంకా. సో ఫ్రెండ్స్, మేము ఇందాక కిందకి వెళ్ళామన్నమాట. వీడియో తీయడం కుదరలేదు, మర్చిపోయాను యాక్చువల్గా. కిందకి వెళ్ళినప్పుడు బజ్జీ తిన్నాము, కానీ అవి బజ్జీలు తింటే అసలు కడుపే నిండలేదు. మా అమ్మ బజ్జీ తినాలని చెప్పి మా అమ్మ బజ్జీ గురించి మాట్లాడుతుంటేనే నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి అనమాట. మా అమ్మ ఈరోజు బజ్జీలు చేయాలని మీరు అందరూ మనస్ఫూర్తి కోరుకోండి. అండ్ ఇంకా మా చెల్లెలు టీవీ చూస్తుంది, మా అమ్మ ఇంకా మిషన్ కుడుతుంది. అండ్ ఇంకా ఈ వ్లాగ్ ఈ రోజుకి ఇక్కడితో ఎండ్. సో మరి నెక్స్ట్ వీడియోతో మేము ముందుకుంటాం. Until then see you, tata, bye. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అండ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. Bye bye.